హలో అండి. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బావున్నారా? నేను కూడా చాలా బావున్నామండి. ఎక్కడున్నారనుకుంటున్నారా? నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి అనంతపూర్‌లో ఉన్నానండి. ఈవినింగ్ ఆరు అవుతుంది. టిఫిన్ తినేకైతే ఆగామనమాట. టిఫిన్ తినేసి ఇంకా ఏడుకంతా బయలుదేరాము. బయలుదేరుతుంటే అగో మా అక్క మహాభారతం చదువుతుందనమాట. ఇంగ పదిన్నరకంతా మేము కర్నూల్ చేరుకొని ఇంక ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి పడుకున్నాము. ఇంగ ఎర్లీ మార్నింగ్ నాలుగుకి లేయాలనమాట. నాలుగుకే పూజుంది. పూజ ఎవరిదంటే మా ఆడబిడ్డ వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారు. గృహప్రవేశం ఉంది. అందుకే కర్నూల్ వచ్చామండి. మళ్ళా మా కూతురు కోసం వచ్చామనుకోవద్దండి. ఇగోండి పూజ అయితే జరుగుతుంది చూడండి. ఎర్లీ మార్నింగ్ వచ్చామనమాట నాలుగుకే. పూజ అయితే ఇలా జరుగుతుంది. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇగోండి మా తమ్ముడును, మా ఆడబిడ్డ. వాళ్ళ అమ్మ, నాన్న గూడా కూర్చున్నారు వెనక. ఇంకా నేను, మా ఆయన గూడా కూర్చున్నాము. మా తమ్ముడు వాళ్ళ అమ్మని చూపిస్తాను చూడండి. వాళ్ళ అమ్మ, మా తమ్ముడు వాళ్ళ అమ్మ అనమాట. పూజ చాలా బాగా జరిగిందండి. ఐదున్నరకంతా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంక పూజ ప్రాసెస్సు ఇంగంతా ఈ వీడియోలో ఉందండి. ఇల్లయితే సూపర్‌గుంది. డబుల్ బెడ్‌రూము, పెద్ద హాలు, పెద్ద కిచెన్, బాత్రూమ్స్ కూడా చాలా పెద్దగున్నాయి. పైనంతా వీఐపీ ఏదో అంటారు కదండీ! వీఐపీనో ఏదో చేపిస్తారని. అది చేపిచ్చారు. నాకది రాదు చెప్పేకి. మళ్ళా తప్పుగా అనుకోవద్దండి. మేమైతే తెగ వీడియోస్ తీసేసుకున్నామనమాట నేను, మా ఆయన. ఇది వంటిల్లండి. చాలా పెద్దగుంది. బావుందనమాట. ఇల్లయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది. కర్నూల్‌లో మాత్రం ఇండ్లు చాలా బావుంటాయండి. చాలా పెద్దగుంటాయనమాట. అంటే హ్మ్, మామూలు మిడిల్ ఇల్లన్నా గూడా కొంచెం పెద్దగానే ఉంటది. చాలా బావుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ ప్రాసెస్ ఈ వీడియో ప్రా అదే ఈ వీడియో ప్రాసెస్ అంతా ఈ వీడియోలో ఉంది. ఒకసారైతే చూసేయండి. Bye bye. Subscribe.